హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అందరూ చాలా కష్టపడి డెకరేషన్ చేస్తున్నారని అనుకుంటున్నారా? అవునండి, నా మేనల్లునికి చెవులు కుట్టే ప్రోగ్రాం, అందుకే అందరం కష్టపడుతున్నామండి. నెక్స్ట్ పుట్టెంటుకలు తీయడం. పుట్టెంటుకలు అంటే ఇక్కడ బెల్లంపల్లిలో దగ్గరలో ఎల్లారం పోచమ్మ గుడి ఉంటుందండి. చాలా అంటే చాలా మహిమగల్ల అమ్మవారు. మా ఇంట్లో అబ్బాయిలందరి అమ్మ వాళ్ళ సైడ్ పుట్టెంటుకలు ఇక్కడ తీస్తారండి. ఇక్కడ తీసిన తర్వాత నెక్స్ట్ వేములవాడ. ఫస్ట్ అయితే కంపల్సరీ ఇక్కడేనండి. చాలా అంటే చాలా మహిమగల్ల తల్లి. మనం ఏం మొక్కుకున్నా కూడా కోరికలు నెరవేరుతాయండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. బెల్లంపల్లికి దగ్గరలో ఉంటుందండి. ఉగాదికి ముందైతే చాలామంది వస్తారు. మళ్ళీ చాలా ప్రోగ్రామ్స్ అంటే చెవులు కుట్టియడం కానీ పుట్టెంటుకలు కానీ చాలా ప్రోగ్రామ్స్ ఇక్కడే జరుగుతాయండి. మొక్కుకుంటారు అంటే ఇట్లా చెవులు కుట్టిస్తామని అమ్మవారి దగ్గర. చెట్లు కూడా చుట్టూరు మంచి వాతావరణం, వాటర్, అసలు ఎంత మంచి లొకేషన్ అంటే అంత బాగుంటుంది. అసలు ఇక్కడే ఫంక్షన్ కూడా ఇక్కడే జరిగేదండి. కాకపోతే వర్షాకాలం, శ్రావణ మాసంలో వర్షాలు ఎప్పుడు పడతాయో తెలియదు కదా, అందుకోసమే ఇక్కడ పుట్టెంటుకలు తీసిన తర్వాత ఇంటి దగ్గర ఫంక్షన్ అండి. ఇక్కడ పుట్టెంటుకలు తీసిన తర్వాత చెవులు కుట్టించే ప్రోగ్రామ్ మాత్రం ఇంటి దగ్గర పెట్టుకున్నామండి. అబ్బాయి కదా, మేనల్లునికి చెవులు కుట్టించడం ఏంటా అనుకుంటున్నారా? లేదండి, మా దాంట్లో చెవులు కూడా కుట్టిస్తారు. అంటే గండాలు, శ్రమగండాలు అని ఉంటాయంట అండి. చెవులు కుట్టిస్తే ఏ గండాలు రాకుండా ఉంటాయంట. అందుకోసమే మా పిల్లలకు కూడా కుట్టించామండి. మా రిషికి కూడా రెండు చెవులు కుట్టించినాం. కుట్టించిన తర్వాత ఒక చెవు తీ ఒక పోగు తీసేసి ఒకటి ఇష్టమైతే ఉంచుకోవచ్చు, ఇష్టం లేకపోతే రెండు తీసేయచ్చు. కానీ చెవులు కుట్టిస్తే ఏమైనా ఇట్లా శక్తులు ఆశపడేటివి ఉంటాయి కదా అండి, అవేం ఆశపడేయంట. ఏమైనా గండాలు వచ్చేటివి ఉంటే కూడా ఎలాంటి గండాలు రావంట. ఎగ్జాంపుల్ అంటే నేను ఎవరినైనా అడిగితే మా డాడీ ఇట్లా ఏంటి డాడీ అసలు ఇట్లా ఏంటి చెవులు కుట్టిస్తే అంటే గండాలు పోవడం ఏంటి అని అంటే, ఏం లేదు, ఇప్పుడు సపోజ్ ఒక చెట్టు దగ్గరికి మనం వెళ్ళామనుకో, ఒక జామకాయ కోసుకోవడానికైనా ఒక జామ పండు, ఏంటంటే అక్కడ చెట్టు మీద చూస్తాం ఏదైనా మరకున్నదో మచ్చ ఇట్లా చిలక కొరికిందో మనకి ఏమనిపిస్తుంది, అబ్బా బాగాలేదనిపిస్తుంది. ఏదైనా మంచి ఇట్లా నిగనిగలాడే పండు కనిపించేసరికి ఏమైంది, మన కళ్ళు మన దృష్టి అనేది అట్టే పోద్ది కదా. అందుకోసం ఇట్లా చెవులు కుట్టించడం అంటే ఏంటంటే ఆ మనిషికి ఒక మొరిక అంటారు, అంటే అది లోపం అన్నట్టు, ఆ మనిషి పర్ఫెక్ట్ లేరు. అట్లా చెవులు కుట్టిస్తే ఆ మనిషి మీద ఎలాంటి ఆశ ఉండదు, ఎలాంటి గండాలు రావనే ఒక నమ్మకం. మంచిదే కదా అండి. పిల్ల మనం ఏది చేసినా పిల్లల కోసమే కదా. చెవులు కుట్టిస్తే అలాంటి గండాలన్నీ పోతాయంటే కుట్టించడం మంచిదే కదా. అందుకోసం మేము మా రిషికి కూడా కుట్టించి ఫంక్షన్ చేసామండి. ఇట్లానే సేమ్ ధోతి ఫం ధోతి ఆ రోజు ధోతి ఫంక్షన్, చెవులు కుట్టించడం. ఇప్పుడు నా మేనల్లునికేమో పుట్టెంట్రుకలు చెవులు కుట్టించే ప్రోగ్రామ్. ఓకే అండి. ఇప్పుడు మేక ఇక్కడ మేక జడితిస్తుంది కదా, ఒకటేసరికి తొందరగా జడితించిందండి. ఇంటి దగ్గర ఏమో మొత్తం మేము చూసుకుంటామండి. ఇక రాలేదు వీళ్ళు, ప్రొద్దుటనే వచ్చిండ్రు. రెడీ అవుతున్నాం ఇంటి దగ్గర. మా ఫ్రెండ్ మౌనిక మీ అందరికి తెలిసే ఉంటుంది కదండి.
అక్క ఏంటక్క ఇది కూడా వీడియో తీసుకుందాం అంటే ఏ సరదాగా అట్లా అని. మా అల్లుడిని చూస్తున్నారు కదా, గుండు బాస్ ఎంత ముద్దుగా ఉన్నాడో. గుండు చేసే వరకు ఇంకా చెవులు కుట్టించే వరకు అయితే ఇంకా అందంగా కనిపిస్తాడండి. సేమ్ ఆడపిల్లలాగా ఎంత ముద్దుగా ఉంటాడో. చూస్తున్నారు కదా, ఆడుతున్నాడు వాళ్ళ తాతయ్య, మా మరదల వాళ్ళ నానండి. ఫ్యాన్స్ వీళ్ళు ఫోటో దిగుదామని కొంతమంది హైదరాబాద్లో, కరీంనగర్లో ఉంటారు, మరదల వాళ్ళ చుట్టాలండి. అభిమానం కొద్దీ ఒక సెల్ఫీ దిగుతాం. Tejarani Simharaju ఛానల్ మేము తప్పకుండా చూస్తామండి అంటూ సెల్ఫీ తీసుకుంటున్నారండి. నాకైతే చాలా సంతోషం వేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అంటే బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇట్లా గుర్తుపట్టి ఇట్లా సెల్ఫీలు తీసుకోవడం కానీ, ఇట్లా శ్రావణ మాసంలో మొన్న ఒక సబ్స్క్రైబర్ అండి ఇంటికి పిలిచిండ్రు. ఇంటికి పిలిచి పసుపు బొట్టు కోసం అసలు వాళ్ళ ప్రేమ చూడాలి, ఎంత అభిమానం కొద్దీ. ఈ కాలంలో కాళ్ళకు పసుపు రాయడమే చాలా రేర్ అని అంటే పసుపు రాసి పారాని పెట్టి మా ఇద్దరికి కూర్చోబెట్టి బట్టలు పెట్టి అసలు ఎంత అభిమానం కొద్దీ చూసుకున్నారండి. నిజంగా thank you, thank you so much అండి. ఇప్పుడు చూస్తున్నది మా మేనమామ అండి. మా అమ్మ వాళ్ళకి ఇద్దరు అన్నయ్య, తమ్ముడు, చెల్లి. చెల్లి మీకు తెలిసే ఉంటాయి. ఇప్పుడు తమ్ముడు అండి, అన్నయ్య ఇంకా రాలేదు, గోదావరిఖనిలో ఉంటారు, సింగరేణి జాబ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేది తాతయ్య, అమ్మ వాళ్ళ నాన్న. వంద సంవత్సరాలు ఉంటాయండి, తొంభై ఐదు వంద మధ్యలో అంతే, వంద సంవత్సరాలు. చూసారు ఎంత యాక్టివ్గా ఉన్నారో. ప్రతిరోజు పూజ చేయకుండా మాత్రం ఉండరు. ప్రొద్దుట లేసే కనీసం ఒక రెండు గంటలు పూజ చేస్తారండి. అందుకే ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరగదు అన్నట్టు చాలా బాగా ఆరోగ్యం, అసలు షుగర్ కానీ బీపీ కానీ అలాంటివి ఏవి లేవు, చాలా ఆరోగ్యంగా ఉంటారండి. చూద్దాం మా లోపలికి. ఇంకా ప్రోగ్రామ్ ఏం స్టార్ట్ కాలేదండి, ఇప్పుడిప్పుడే వస్తున్నారు అందరు చుట్టాలు. చూస్తున్నారు కదా అందరు కూర్చొని ఇలాంటి ఫంక్షన్లలో కదా కలవడం చాలా సంతోషంగా ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చున్నామండి. మరి రిషి వాళ్ళ తాతయ్యతో ముచ్చట్లు పెట్టుకుంటారు. ఇక్కడ వంటలు ఏడు వరకు వచ్చేసినాయి, పనులు ఏడు వరకు వచ్చినాయి అని బయట అందరూ ఇంట్లో దగ్గర దగ్గర వాళ్ళందరూ ముందే వచ్చారండి. కష్టపడి డెకరేషన్ అయితే చేశాం కదండి, ఒకసారి చూద్దాం. ఈ డెకరేషన్ వచ్చేసి let's decorate అనే పేజీ నుండి తీసుకున్నానండి. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేస్తే వస్తుందండి. చాలా చాలా అంటే నైట్ ఎంత ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయిపోయిందండి డెకరేషన్, చాలా తొందరగా అయిపోయింది. అదే మనం తెప్పించి వాళ్ళతో చేయించుకుంటే చాలా కాస్ట్ అయిద్దండి. మాకైతే తక్కువ ప్రైస్లో అయిపోయింది, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఫంక్షన్ అంటే ముచ్చట్లు, నగల గురించి, ఆడవాళ్ళకు చీరల గురించి ఇవే మాట్లాడుతూ ఉంటారండి. చూస్తున్నారు కదా డెకరేషన్, మరదలు తమ్ముడు తొందరగా ప్రోగ్రామ్ కానిద్దామనేసి తొందర పెడతా ఉండండి అందరినీ.
అన్నయ్య డెకరేషన్ బాగుందని ముచ్చట పెట్టుకుంటున్నారు. మా పాప కెమెరా ముందుకు వచ్చేసరికి సిగ్గయిద్ది. మా ఫ్రెండ్కి కూడా నవ్వొస్తుంది చూస్తూ ఉంటేనే, అలాగ బాగా సిగ్గవుతుంది. చూస్తున్నారు కదా, నా మేనల్లుడు ఎంత చక్కగా ఆడుకుంటాడో. చెవులు కుట్టించేటప్పుడు అయితే ఏడుస్తాడండి, బాధ అనిపిస్తుంది. గుండు చేసేటప్పుడు కూడా మీకు చూపించలేదు, చాలా ఏడ్చిండు. ఏడుస్తా అంటే పిల్లలు ఏడుస్తా అంటే చూడలేం కదా. ఇప్పుడు మాత్రం ఎంత ముద్దుగా ఆడుకుంటాడో. మా ఆయన దగ్గరికి అయితే పోయి చక్కగా ఆడుకుంటాడండి, చాలా ఇష్టం. ఇప్పుడు వచ్చేసి నా పెద్ద మేనల్లుడు అన్నయ్య కొడుకు. చూస్తున్నారు కదా, పట్టప్పుడైతే అస్సలు టైం పాసే అవ్వదు. ఇలాంటి ఫంక్షన్లో మాత్రం అసలు టైమే సరిపోదు. వచ్చిన వాళ్ళందరినీ పలకరించడం కానీ, అన్ని పనులు చూసుకోవడం కానీ చాలా బిజీ బిజీ. మళ్ళీ చెవులు కుట్టడం స్టార్ట్ అయిద్దామనేసి అందరూ, అంటే కుటుంబ సభ్యులు అందరూ అక్కడ ఉండాలి కదా, అందరినీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళామండి. అందరు వచ్చి కూర్చున్న తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామనేసి వెళ్తుంది మా మరదలు, అదే పిలుస్తుంది రమ్మని. అందరు వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకొని హాయ్ చెప్తుంది. టవల్ ఉన్న షర్ట్ సేమ్ ఉందని కామెడీ నవ్వుతా ఉన్నారు జోకులు వేసుకుంటా. చూస్తున్నారు కదా, వచ్చేసామండి. కుట్టేది మరి ఎవరో కాదండి, హౌస్లో అయినా మా ఆయననే చెవులు కుట్టేది. చాలామంది అడుగుతున్నారు మీ ఆయన ఏం జాబ్ చేస్తారు, ఏం జాబ్ చేస్తారు. అన్నిట్లలో చెప్తున్నా గోల్డ్ వర్క్ చేస్తారని. మళ్ళీ అదే చెప్తున్నానండి ప్రతి ఒక్కరికి, జాబ్ అంటే వర్క్ చేస్తారండి, అవసరం పని. చూస్తున్నారు కదా, మార్క్ పెడుతుండు. అందరికి లోపల భయం అవుతుంది, అంటే ఏడుస్తాడో చిన్నోడు ఏంటో నొప్పి తట్టుకుంటాడో లేదో అనేసి. కానీ బాగా ఏం ఏడవలేదండి, కొంచెం ఏడ్చిండు, మెల్లి గుట్టిండు. చూడండి ఎంత ముద్దుగా ఆడుకుంటాడు అసలు. అట్టి మంచిగా ఉన్నని చెవులు కుట్టించి ఏడిపించినట్టు అయిద్దేమో అని అందరు అదే అనుకుంటాండ్రు. ఏం చేస్తాడో ఏం చేస్తాడో అని ప్రతి ఒక్కరికి లోపల ఏడుస్తాడేమో, బాగా ఏడుస్తాడేమో అని. అసలు ఇక వాళ్ళకి తమ్మునికి మరదలకైతే ఇక కొంచెం కళ్ళకి నీళ్ళు వచ్చినట్టు అయింది కుట్టేసరికి. చిన్న పిల్లలు కదా, ఆగట్లేదు. అప్పటికే ఏమో చేస్తాడు మామ చెవుని, ఆ మార్క్ పెడతా ఉంటేనే ఏం చేస్తాడో ఏమో అని అస్సలు ఆగుతలేడు. అందరు వచ్చేసారండి, మమ్మీ కూడా వచ్చేసింది. మమ్మీ కోసమే ఇంతసేపు వెయిటింగ్. మమ్మీ కూడా వచ్చేసింది. ఇక స్టార్ట్ అవుతుంది. కమ్మలు నేను చూపించేది అల్లుని కమ్మలు కానీ కనిపించట్లేదండి అందరికీ, బాగా చిన్న ఉన్నాయి. రింగ్ వచ్చేసి కింద ఒక చిన్న పూజలాగా వచ్చింది. చూస్తున్నారు కదా అందరూ బంధు మిత్రులు.
ఇంకా చాలామంది లోపల ఉన్నారండి. ముందట అందరూ పట్టట్లేదు, కొంచెమే ప్లేస్ ఉందనేసి చాలామంది హాల్లో కూర్చున్నారు. మెట్లు మొత్తం అన్నీ కవర్ అయిపోయినాయి. కుట్టడం అయిందండి, చూపించలేదు ఎందుకంటే ఏడుస్తున్నాడు కదా. మీరు కూడా ఎవరికైనా బాధ అనిపిస్తుంది పిల్లలు ఏడుస్తా అంటే, అందుకే చూపించలేదు. కానీ ఇక తొందరనే ఏడుపు పని చేసిండు. పడుకోబెట్టిండ్రు, ఏడ్చేసరికి పడుకోబెట్టిండ్రు లోపల వాళ్ళ తాతమ్మ దగ్గర పడుకున్నాడు. వీళ్ళంతా మా సిస్టర్స్ అండి. చాలామంది అడుగుతారు కదా సిస్టర్స్ ఏరి ఏరి అని, చూపించట్లేదని ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెడతాండ్రు అందరూ. మళ్ళీ ఈరోజు చెవులు కుట్టించడం కాకుండా వానికి నైన్ మంత్స్ అండి, అందుకోసం కేక్ కేక్తో ఇట్లా సెలబ్రేషన్ చిన్నగా కేక్ కటింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నామండి. చూస్తాండు, కట్ చేస్తున్నాడు. మొత్తం కేక్ మూతికి అంతా తినుకుంటే ఎట్లా పూసుకుంటున్నారో చూడండి, మొత్తం హనుమంతుని ఫేస్ లాగా అయిపోయింది. చిన్న ఆంజనేయుడు. చెవులకు కనిపించట్లేదు కదా అండి చిన్నగా అసలు, కానీ ఎంత ముద్దు ఉన్నాడో చెవులు కుట్టేసరికి. బట్ అప్పుడైతే మా మరదలు కేక్ కాదు అసలు ఏం తిననీయది, ఇప్పుడు మాత్రం ఏమనలేదు. మేము ఏం తినిపిద్దామన్నా వద్దు తేజక్క, చిన్నపిల్లలకి అది తినిపించొద్దు. నిజమే కరెక్టే, కానీ పిల్లల్ని చూసేసరికి మనకి ఏదైనా తినాలని తినబెడదాం అనిపిస్తుంది కదా. కానీ చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది బాబుని. వాడు చూడు ఇక ఇప్పుడు దొరికిందే ఛాన్స్ తింటాడు. మా ఆయన కట్ చేయి నాని, కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి అంటున్నాడండి. మెల్లగా కేక్ కటింగ్ కూడా వానితో చేయించారు. అందరినీ చూస్తాండు క్లాప్స్ కొడతా అంటే ఏంటా అని. బర్త్డే వరకు అయితే కొంచెం అర్థమైద్ది మంచిగా. నేనైతే ఫస్ట్ తక్కువ తినిపిస్తాను, ఎందుకంటే ఎప్పుడు ఏం తినిపించాలన్నా కూడా వద్దంటది కదా. ఇప్పుడు ఏమన్నది అనేసి తక్కువ ఫస్ట్ నేనే తినిపించిన. అందరు ఇక నెక్స్ట్ అందరు పెట్టుబోతల ప్రోగ్రామ్ ఫస్ట్ వాళ్ళ అమ్మ ద అమ్మ వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అండి. ఇక ఒక్కొక్కరు అట్లా అందరు పెడుతూనే ఉన్నారు, అందరిది చూపించలేదండి. ఫస్ట్ కాసేపు తీసామంతే. నెక్స్ట్ మమ్మీ వాళ్ళు, తర్వాత మేము.
అన్నీ వాడే చూసుకుంటాడు. అటు టెన్షన్ ఇటు టెన్షన్. ఇక్కడ కూర్చున్నట్టే కానీ అన్నీ కరెక్ట్ సక్రమంగా జరగాలని. అయ్యో మళ్ళీ ఏడుస్తున్నాడు ఎందుకు. అప్పుడే పిల్లలు ఏడుస్తారు, అప్పుడే నవ్వుతారు. చూస్తాడు. అమ్మ నానమ్మ చెప్తుంది కొత్త డ్రెస్ నాని. నెక్స్ట్ నేను బట్టలు తీసుకొచ్చామండి మేము. ఎవరి అంటే ఎవరు తీసుకొచ్చినా కూడా వద్దన్నారు. ఒక మమ్మీ ఉన్న వాళ్ళ అమ్మ వాళ్ళే మాయి తీసుకున్నారు. మమ్మల్ని కూడా వద్దన్నాడు, అస్సలు తీసుకురావద్దు, గిఫ్ట్లు అనేటివి అసలు లేనే లేవు, అంతే మీరు అందరూ హ్యాపీగా రావాలి, ఎంజాయ్ చేయాలి అంతే, ఎవరి దగ్గర తీసుకోమని చెప్పిండండి. మేము మాత్రం బలవంతంగా పెట్టేసినాం. వేరే వాళ్ళు ఎవరు వచ్చినా తీసుకొచ్చినా కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు. ఎవరి దగ్గర కొంతమంది దగ్గర మాత్రమే బలవంతంగా పెట్టిన వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకున్నాడు, కానీ ఎవరి దగ్గర తీసుకోలేదు. అంటే ఇప్పుడే కాదు, గృహప్రవేశం చేసినా ఏది చేసినా ఇంతవరకు అయితే గిఫ్ట్లు అయితే వద్దంటారు ఫస్ట్. గిఫ్ట్లు వద్దు, హ్యాపీగా రావాలి, సంతోషంగా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి, ఎంజాయ్ చేయాలి, వెళ్ళాలి అంతే అని అందరికీ చాలా సంతోషం అనిపిస్తారు. కానీ హ్యాపీ అంటే ఎప్పుడు వచ్చినా కూడా అంటే కొందరు కొందరు అంటారు అదేంటి ఎప్పుడు గిఫ్ట్లు తీసుకోరు ఏం తీసుకోరు, మేమేమో అంత ప్రేమగా తీసుకొని వస్తామంటే అట్లా ఏం లేదు, ఎందుకు అట్లా గిఫ్ట్ ఎందుకు, మీరు వస్తే చాలు అదే పదివేలు అని అంటారు. మొత్తానికి ఫంక్షన్లో అయితే చాలా ఎంజాయ్ చేసామండి. మేమైతే ఇటు ఇంట్లో అటు ఇటు చూసుకోవడం, వీడియోస్ తీసుకోవడం అన్నీ, నేనైతే చాలా బిజీ బిజీ వీడియోలతో, షార్ట్స్, లాంగ్ వీడియోస్ అన్నిటితో వచ్చిన చుట్టాలను పలకరించడం అన్నీ. ఆ రోజైతే టక్కుమని గడిచిపోయింది, బాగా ఎంజాయ్ చేసాం. చూస్తున్నారు కదా, చూడండి ఇక ఇప్పటి నుంచి మరి రిషి అయితే బిజీ బిజీ, మొత్తం అన్ని పనులు కొంచెం బరువు బాధ్యత మీద వేసుకొని చేసిండు. వాటర్ దగ్గరనైనా ఎక్కడైనా పాపం చిన్న పిల్లడే అని బాగా చూసుకున్నాడు. వీళ్ళంతా మా పాతింటి దగ్గర వాళ్ళండి. ఫస్ట్ కాల్టెక్స్లో లేనప్పుడు పాతింటి దగ్గర ఉన్నప్పుడు వీళ్ళంతా అక్కడ వాళ్ళు వచ్చిండ్రు. చాలా హ్యాపీగా ఫీల్ అయినామండి, చాలా సంతోషం వచ్చినందుకు. ఇట్లా మనస్ఫూర్తిగా ఆశీర్వదించడం కావాలి మా తమ్మునికి మరదలకి.
అంతే. వాళ్ళు కూడా వీడియోస్ బాగుంటాయి, అందరూ వచ్చిన వాళ్ళందరూ ఒకటే మాట, వీడియోస్ బాగుంటాయి, వీడియోస్ బాగుంటాయి, చాలా బాగా చేస్తారని. అంటే వీళ్ళు చెప్పిండ్రు, చాలామంది చెప్పుకొని వాళ్ళు ఉంటారు కదా, అక్క ఇట్లా మీరు బాగా చేస్తారు, చెప్పాలని ఉంటుంది, ఫోన్ చేయాలి, మెసేజ్ చేయాలని వాళ్ళకు ఉంటుంది కదా. ప్రతి ఒక్కరిది అర్థం చేసుకుంటామండి. Thank you అండి, మీ అభిమానానికి మాత్రం thank you, thank you so much. మా అన్నయ్య నెక్స్ట్ బట్టలు ఎవరు తీసుకోవట్లేదని డబ్బులు పెడతా అంటే వద్దు వద్దు అని ఎంత అన్నా కూడా అట్లా ఉంటుందా అని అదే మాట్లాడుకుంటున్నారు. వచ్చిన చుట్టాలందరూ మాత్రం వీడియోస్ బాగుంటాయి అంటే మాత్రం మాకు మాత్రం చాలా సంతోషం అనిపించిందండి. మా మమ్మీకైనా డాడీకైనా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. పిల్లల్ని మెచ్చుకుంటా అంటే తల్లిదండ్రులకు చాలా సంతోషం కదా. అయ్యో ఇప్పటిదాకా ఏడ్చిండు, ఇప్పుడేమో నవ్వుతుండు. వాళ్ళ తాతయ్య, అపర్ణ వాళ్ళ తాతయ్య, మా వదిన ఫ్రెండ్ మోనిక, అందరిగా చుట్టాలందరూ బిజీ బిజీ, హడావిడి హడావిడి. ముచ్చట్లు పెట్టుకుంటారండి. మంచిగా తీస్తానో లేదో మా వదిన, మరి నన్నైతే మంచిగా తీయాలి. వీడియో వీడియో చూసేటప్పుడు అంటది తేజక్క అది కూడా మాట్లాడినావా అని. మా మేనత్త అండి ఇక్కడ పక్కకు నిల్చున్న మా వదిన వాళ్ళమ్మ, వాళ్ళ చిన్నమ్మ, అందరిగా ప్రతి ఒక్కరిని చూపిస్తున్న చుట్టాలని. ఇక్కడ కూర్చున్న సిస్టర్స్ చూస్తున్నారు కదా. మా ఆయన అయితే వీడియో తీసేది తెలియదు, అందుకోసం ఒక నిమిషం ఆగి ఇది కూడా వీడియో తీస్తానవా అంటండి. అక్కడ ఏం కావాలన్నా వంట వాళ్ళకి చూసుకోవడం, అందరూ అందరు చేసిండ్రండి, అందరు పనులు చేసిండ్రు, అందరు ఎంజాయ్ చేసిండ్రు. ఏ ఫంక్షన్ అయినా మనది అనుకుని అందరు కలిసి చేస్తారు. చూస్తున్నారు కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన కూడా అసలు చాలా బాగా హెల్ప్ చేసుకున్నారు. మన ఇల్లు అన్నట్టు ఉంటారండి. నాకైతే అలాంటి ఫ్రెండ్ దొరకడం నిజంగా అదృష్టం. డ్రెస్ మార్చుకున్నాడు, అంటే ఇంతకుముందు కొత్త డ్రెస్ ఉండే, కొంచెం వడ్డన చేసేటప్పుడు ఏమైనా మీద పడుద్దేమో అని. ఇప్పుడు అదే అంటుండు. వెంకటేష్ది ఒక వీడియో చేశాం కదండి షార్ట్, అన్న అసలు నువ్వు కాదు నా డ్రెస్సింగ్ అయితే కరెక్ట్ సెట్ అయిద్దేమో క్యారెక్టర్ నేను కూడా చేస్తా అని అదే మాట్లాడుతూ ఉన్నారండి. కూరగాయలు ఇటు సైడు, భోజనాలు ఇక స్టార్ట్. శ్రావణ మాసం కదా, చాలామంది నాన్ వెజ్ తినని వాళ్ళే.
వెజిటేబుల్ రైస్, పన్నీర్ కర్రీ, పాలకూర పప్పు, సాంబార్, మిర్చి, లడ్డు, మటన్, నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మటన్, చికెన్, అన్ని రకాలు వంటలు కూడా చాలా బాగున్నాయండి. మా అన్నయ్య వాళ్ళ వెనక నుంచి ఇది నిజంగా వడ్డన చేస్తానా లేకపోతే వీడియో కోసమా అని. వచ్చే వీడియో కోసం కాదండి, నేను ఎప్పుడైనా వడ్డన చేస్తా అంటే ఎట్లా వడ్డన చేస్తాను కదా అని వీడియో తీపించుకున్నా అంతే. ఇక మా అన్నయ్యకి తమ్మునికైతే నన్ను ఏదైనా ఒకటి అనుడే, వీడియో కోసం చెప్తాందని కాదు, నేను నిజంగా రియల్గా వడ్డన చేసినండి. చేస్తున్నారే మా ఫ్రెండ్ కూడా వస్తుంది నెక్స్ట్, చెక్క నేను కూడా చేస్తా అని. ఇలాంటి ఫంక్షన్లలో అందరు తల చేస్తేనే కదండి మంచిగా అయిద్ది. అసలు ఫస్ట్ పని చేస్తామని ముందుకు వచ్చే వాళ్ళు ఉండాలి. కొంతమంది అయితే పట్టించుకోరు కదా అసలు సరిగ్గా. కానీ మా ఇంట్లో మాత్రం అట్లా కాదు. ఇక్కడ మంచిర్యాలలో ఏ ఫంక్షన్ అయినా సరే అన్నయ్య, తమ్ముడు, మమ్మీ, డాడీ అందరూ ఇటు ఆడబిడ్డలైనా కూడా అసలు అన్ని పనులు కలిసి చేసుకుంటామండి. హ్యాపీగా సరదాగా ఉంటాం. ఇలాంటి ఫంక్షన్స్ అయితే మస్తు ఎంజాయ్ చేస్తాం. కొంచెం వంటలు అయ్యేసరికి లేట్ అయింది కానీ అన్నీ మంచిగానే అయినాయి. వంటలు అయితే బాగున్నాయంట అందరు అంటున్నారు. భోజనాలు అయిన తర్వాత ఇంకా గేమ్స్ పెడదామని ఉండే మా తమ్ముడికి మరదలకి, అంటే ఆడవాళ్ళందరికీ ఇట్లా మళ్ళీ కపుల్స్ కపుల్కి సంబంధించి గేమ్స్ ఇట్లా ఏమైనా గేమ్స్ పెట్టేసి గిఫ్ట్లు గిఫ్ట్లతోని మంచిగా సరదా ఉంటుంది కదా, ఇట్లా అన్ని గేమ్స్ పెట్టుకుందాం అనుకున్నాం. కానీ అస్సలు టైం సరిపోలేదండి. అసలు టైం సరిపోలేదు, అప్పటికే చాలా టైం అయింది. లేకపోతే ఇట్లా గేమ్స్ పెట్టి మస్తు ఎంజాయ్ చేద్దామని ఎన్నో అనుకున్నాం. అసలు అనుకున్న ఏం కాలేదు. మళ్ళీ ఎప్పుడైనా చేద్దాం అనుకున్నాం. నా బర్త్డే రోజు ఇట్లా గేమ్స్ పెట్టినామండి. వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు యూట్యూబ్లో, చెయ్యాలి. ఆ రోజు కూడా మస్తు ఎంజాయ్ చేసిండ్రు. బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత నైట్ చిన్న కొంచెం చిన్న చిన్న గిఫ్ట్లు, ఒక శారీ, ఒక బ్లౌజ్, వర్క్ బ్లౌజ్, అట్లా గాజులు, బ్యాంగిల్స్తో చిన్న చిన్న గిఫ్ట్లు పెట్టేసి మంచి గేమ్స్ పెట్టి చాలా ఎంజాయ్ చేసినాం. అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేయింది. చూస్తున్నారు కదా అండి, మా అబ్బాయి వాటర్ సెక్షన్ అంతా ఆయననే చూసుకుంటున్నాడు. మా తాతయ్య, అమ్మ వాళ్ళ నాన్న, మా మర్దల వాళ్ళ తాతయ్య ఇద్దరు మమ్మల్ని అయితే వీడియో మంచిది, ఫొటోస్ మంచిగా ఉండాలి అనేసి. వీళ్ళు వచ్చేసి ఈ ఆంటీస్ వచ్చేసి అపర్ణ వాళ్ళ ఇంటి ముందు వాళ్ళంట. తేజక్క అసలు నీ అభిమానులు యూట్యూబ్ ఛానల్ మీది ప్రతి వీడియో ప్రతి వీడియో చూస్తారు. మమ్మల్ని అయితే మంచిది, మేము కూడా యూట్యూబ్లో రావాలి అంటున్నారండి. నిజంగా ఇంత అభిమానించే వాళ్ళని సంపాదించుకున్నందుకు మేమైతే నిజంగా అసలు మీ అందరికీ thanks అండి. Thanks, thank you so much. Aparna వాళ్ళ తాత మంచిది ఇస్తున్నా తాతయ్య అని అంటే లేదు మంచిది మంచిది మంచిగా రావాలి అంటున్నారు. ఫంక్షన్ అంటే ఇట్లా ఉండాలి, చిన్న పిల్లలు పెద్ద మనుషులతో అందరితో సందడి సందడిగా సరదా సరదాగా. చిన్నోడు ఏడ్చి ఏడ్చి ఇక పడుకున్నాడండి. అపర్ణ వాళ్ళ అమ్మమ్మ చూస్తుంది. మళ్ళీ లేస్తే అసలు నమ్మేటట్టే లేదు. కొంచెం అంబాడు వచ్చింది, లేస్తాండు బెడ్ మీదకి వెళ్ళి ఒకరోజు కింద పడ్డాడు. మొన్న ఏం దెబ్బలు తగలలేదు కానీ అందుకని కంపల్సరీ ఒకరు కావాలా ఉండాలి. వీళ్ళు వచ్చేసి అపర్ణ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ. ఆ బాబు అయితే నా వీడియోస్ అన్నీ చూస్తాడంట, ప్రతిరోజు చూడకుండా ఉండనే ఉండడు. ఎవరు వచ్చినా కూడా Tejarani Simharaju టక్కుమని టీవీ ఓపెన్ చేసి మా వీడియోస్ పెట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తాడంట. అట్లనే మా తమ్ముడు వెళ్తే కూడా మేమైతే మీ అక్కయ్య వాళ్ళ వీడియోస్ చాలా చూస్తామని వాళ్ళు చెప్తా ఉంటేనే అయితే అసలు అన్నం తినకుండా మంచిగా కడుపు నిండిపోతుంది. అలా వీళ్ళు చూడండి వంటం చేసి చేసి అలసిపోయి చెమటలు కారుతానే అని అన్నయ్యకి గాలి ఊపుతాడు. ఇంటి దగ్గర వాళ్ళతో అందరితో ఒక ఫోటో దిగుదామని అంటే నేను కొంచెం చిన్నగా వీడియో తీసుకున్నానండి. వీళ్ళంతా ఇంతకుముందు చెప్పాను కదా పాత ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ. ఇట్లా లాస్ట్కి చివరికి ఉన్నది మా వదిన, అటు లాస్ట్కు మా వదిన వాళ్ళ అమ్మ, మా మేనత్త. పక్కన ఆరెంజ్ కలర్ శారీ కూడా మేనత్త, ఇద్దరు మేనత్తలు. ఇంకొక మేనత్త కూడా ఉంటుంది బ్లూ కలర్ శారీతో. చూపిస్తాం మెట్ల దగ్గర కూర్చున్నప్పుడు. ముగ్గురు మేనత్తలండి మాకు. అంతా ప్రోగ్రామ్ అయిపోయింది కదా, ఇక బట్టలు పెడుతున్నారు అందరికీ. అంద వీళ్ళు గిఫ్ట్లు తీసుకోకపోగా వచ్చిన వాళ్ళందరికీ బట్టలు తీసుకున్నారు ఇంకా ఒక్కొక్కరికి. నాకైతే మా తమ్ముడు తీసుకున్న చీర చాలా చాలా అంటే చాలా నచ్చింది. నాకైతే ఇష్టమైన చీర కొనిచ్చిండు. అందరినీ వీడియో తీయలేదండి, అందరికీ బట్టలు పెడతా ఉంటే మేము మా వీడియోస్ తీసుకుంటే బిజీ బిజీగా ఉండే అందరినీ తీయలేకపోయినాం. చూస్తున్నారు కదా రజనీకాంత్ టైపులో కప్పుతాడు, మళ్ళీ తీస్తాడేమో, మళ్ళీ ఏదో ఉంటుంది అసలు.
హ్యాపీగా ఉండాలి ఇట్లనే నూరేళ్ళు అని ఆశీర్వదిస్తానండి. ఇక నెక్స్ట్ అందరు తిన్న తర్వాత మేము కూర్చున్నాం. అప్పుడే తినమన్నారు, తినో తినో అంటే అస్సలు ఆకలి కాలేదు. అందరూ ప్రోగ్రామ్ ఫస్ట్ అయిపోని మొత్తం అయిపోయిన తర్వాత మెల్లగా కూర్చొని తిందామనేసి ఇంట్లో అందరం లాస్ట్కు లాస్ట్కి తిన్నామండి. మాకు బట్టలు పెట్టుడు అయిపోయిన తర్వాత మెల్లగా అన్నయ్య వాళ్ళకు కూడా బట్టలు పెడుతున్నారు. అందరికి పెట్టినారు కానీ అందరిది తీయలేదు. మొత్తానికి ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయిందండి, సక్సెస్ఫుల్గా జరిగింది. అప్పుడు బట్టలు పెట్టిందేమో చెవులు కుట్టినందుకు, చెవులు కుట్టినందుకు అవసరాయనకు పెట్టినందుకు, ఇప్పుడేమో బావకు అక్కకు. రెండు సార్లు ఎందుకురా అంటే అస్సలు వింటలేడు. చెవులు కుట్టించినందుకు ఎందుకు అని మా ఆయన అంటే అట్లుంటుందా బావ, పద్ధతి అంటే పద్ధతి. ఇప్పుడు రజనీకాంత్ స్టైల్లో కప్పేది ఇప్పుడు, నేను అప్పుడు అనుకున్నా. అదే అంటున్నా, ఆస్తులన్నీ డ్రెస్ మార్చుకున్నాడు, మామూలు డ్రెస్ వేసుకున్నాడు అయితే ఆస్తులన్నీ మన నాకు ఇచ్చేసిండుగా, అందుకోసమే మామూలు డ్రెస్లో కనిపిస్తున్నాడని మాట్లాడతాను.